హాయ్ అందరికీ, నేను ఈరోజు క్యాబేజీతో ఒక సింపుల్ స్నాక్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో నాతో పాటు మీరు కూడా చూసేయండి. ముందుగా క్యాబేజీని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో ఒక 2 ఆనియన్స్ని పొడుగుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే జీలకర్ర వేసుకొని మొత్తం ఒకసారి కలపాలి. ఇలా కలిపి తర్వాత దీంట్లో ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు శనగపిండి వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ వేసి ఇలా ముద్దలా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా ముద్దలా కలిపి పక్కన పెట్టుకున్నాను కదా, ఒక 5 నిమిషాల తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. క్యాబేజీతో గారెలు మీలో ఎంతమంది చేశారో చేస్తే నాకు కామెంట్ చేయండి, ఎలా ఉందో కూడా చెప్పండి. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఇలా చేతితో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో 2 సైడ్లు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక తీసి పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. నేను ఈ క్యాబేజీతో గ్యారెలు చేశాను, అలాగే పకోడీ కూడా చేశాను. పకోడీనేమో నేను షార్ట్ కింద అప్లోడ్ చేశాను, చూడకపోతే వెళ్ళి చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.